అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మా అమ్మే మహారాణి. రచించిన వారు రేణుకా గారు. ఏంట్రా మీరంటున్నది? ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది సుజాత. తప్పేముందమ్మా, నువ్వు కాస్త ఆలోచించు. శృతి పెళ్ళయ్యే వరకు ఓపిక పడితే చాలు కదా, ఆ తర్వాత ఆయన దారి ఆయన వెళ్తారు. ప్రణవ్ తల్లికి సర్ది చెప్తూ చాలా నెమ్మదైన స్వరంతో లాలనగా అన్నాడు. అమ్మా, పెళ్లిలో 10 మందిలో ఇలాంటి విషయాలు చర్చకు రావడం మంచిది కాదమ్మా. రాజేష్ అమ్మగారు ఈ విషయం అడిగారట, తండ్రి ఉండగా కన్యాదానం ఎవరో చేయడమేంటని. శృతి తల్లిని అర్థం చేసుకోమన్నట్లుగా అంది. సుజాత దిగ్భ్రాంతిగా కొడుకుని కూతుర్ని మార్చి మార్చి చూడసాగింది. ఇప్పుడు నా పెళ్లికి దయాకర్ బాబాయ్ వాళ్ళనో శకుంతల పెద్దమ్మ వాళ్ళనో పీటల మీద కూర్చుని కన్యాదానం చెయ్యమని అడగాలి. వాళ్ళు మాత్రం ఎన్నిసార్లు మనల్ని అవమానించలేదు చెప్పు. అవన్నీ మనసులో పెట్టుకోకుండా మన అవసరం కోసం ఇప్పుడు అభిమానం చంపుకొని అడగడానికి సిద్ధపడ్డాం. అదేదో నాన్ననే పిలుద్దాం, 10 మందిలో మనకి కూడా గౌరవంగా ఉంటుంది. మెల్లని స్వరంతో చెప్తున్నప్పటికీ శృతి స్వరంలో ఓ తీర్మానం చేస్తున్న ధ్వనైతే సుజాత చెవులని తాకింది. నన్ను కొంచెం ఆలోచించుకోనివ్వండి. దగ్గరగా ఉన్న కుర్చీ వైపు నడిచి భారంగా కుర్చీలో కూలబడింది. శృతి అన్నవైపు చూసింది. ప్రణవ్ చెల్లిని ఏమీ మాట్లాడొద్దన్నట్టు మౌనంగా కళ్ళతోనే వారించి గదిలోంచి బయటికి నడిచాడు. శృతి వెనకే నడిచింది. కొడుకునే కూతుర్ని వెనక నుండి చూస్తున్న సుజాత కళ్ళు తన ప్రమేయం లేకుండానే 23 ఏళ్లు వెనక్కి గతంలోకి తొంగి చూశాయి. ఏంటి, గవర్నమెంట్ జాబ్ వదిలేస్తారా? 7 నెలల ప్రణవ్కు పాలు పడుతూ భర్త మాటలకు విస్తుపోయినట్లు చూసింది సుజాత. అవును, ఎన్నాళ్ళు చేసినా ఎదుగు బొదుగు లేని జీవితం. దీనిలోనే ఉంటే ఖర్చులకు కూడా వెతుక్కోవలసి వస్తుంది. అందుకే రిజైన్ చేస్తున్నాను, నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడు రాజారావు. అదేంటి, ఖర్చులు తగ్గించుకుంటే సరి, ఆదాయానికి తగ్గట్టు ఖర్చులుండాలి కానీ. సుజాత తనలో తానే గొనుగుతున్నట్లు అంది. ఆ సంగతి నాకు తెలియదులే. పిల్లాడికి పాలు, ఇంట్లో ఖర్చులు తగ్గించు చూద్దాం. రాజారావు అంతెత్తున ఎగిరాడు. ఇంట్లో ఖర్చులు ఎప్పుడూ ఉండేవే, పని మనిషి లేకుండానే చేసుకుంటున్నాను కదా. పసివాడి పాల ఖర్చు ఎక్కువనిపిస్తుందా మీకు? ఆదివారం ఫ్రెండ్స్తో పార్టీలు తిరుగుళ్ళు లేకపోతే ఎంతో తగ్గించినట్టే. ఎప్పుడూ అంతకు మించి పెద్దగా మాట్లాడటం అలవాటు లేదేమో. సుజాత స్వరం సన్నగా పలికింది.
అవును మరి, నువ్వమ్మగారింటి దగ్గర నుండి తెచ్చిన మణిమాణిక్యాలేమీ నేను జల్సా చేయడం లేదు. అసలు నీకు ఇవన్నీ అనవసరం. సంపాదించి తెచ్చేవాడికి తెలుస్తుంది ఆ బాధలేంటో. పెద్దగా అరిచాడు. అనవసరమనే కదా, విషయం ఎవరో చెప్పేదాకా నాకు తెలియనివ్వలేదు. సుజాత నోటిలోనే సనిగింది. ఆమె స్వరం అంతకు మించి ఎప్పుడూ పెరగదు. తరతరాలుగా స్త్రీలు ఈ స్వరంలోనే మాట్లాడాలని తీర్మానించినట్లుగా ఆమె ఎప్పుడూ అదే స్వరంతో మాట్లాడుతుంది. అయితే ఏమంటావిప్పుడు? సరే, నేనింట్లో కూర్చుంటాను, వెళ్ళి సంపాదించుకునిరా, తెలుస్తుంది. అంతెత్తున ఎగురుతున్న భర్తను చూసి, దానికి పై చదువులెందుకే, పెళ్లి చేసి పంపిస్తే మొగుడు సంపాదించి పెడతాడు తన తల్లితో అంటున్న తండ్రి మాటలు జ్ఞాపకం వచ్చాయి. ఆమె మౌనంగా ఉండిపోయింది. ఇంతకు ముందు ఎన్ని వ్యాపారాలు చేసినా ఉద్యోగం వదిలిపెట్టకుండా చేశాడు. ఆ ఆశతో ఏదో ఒక వ్యాపారం చేయాలని దిగడం, అందులో చేతులు కాలిన తర్వాత వెనక్కి రావడం అతనికి మామూలే. ఎన్నోసార్లు నచ్చ చెప్పాలని చూసినా వినేవాడు కాదు. కానీ ఇప్పుడు ఏకంగా ఉద్యోగానికే రిజైన్ చేయాలని చూశాడు. సుజాతకు నచ్చలేదు. కానీ ఏం చేయగలిగింది? ఏమీ లేక ఊరుకుంది. రాజారావు ఉద్యోగానికి రిజైన్ చేసి సుజాత నగలన్నీ అమ్మేసి స్నేహితుడితో రొయ్యల మేత వ్యాపారంలో భాగస్థుడిగా చేరాడు. బాబుకి 10వ నెల వచ్చేసరికి సుజాతకు రెండవ బిడ్డ కడుపున పడింది. బాబుతో వేవిళ్లతో సతమతమవుతూ ఉందే కాని తల్లి పిలిచినా పుట్టింటికి వెళ్ళలేదు. తను ఇంట్లో లేకపోతే భర్త ఆకాస్త ఇంటి పట్టున ఉండటం కూడా పోతుందని, కష్టమైనా ఎలాగోలా చేసుకుంటానని, 9వ నెలలో కాన్పుకి వస్తానని తల్లికి నచ్చచెప్పి పంపించింది. ఏమండి, బాబుకి పాలపొడి అయిపోయిందండి. చికెన్ పకోడీ తెచ్చుకుని బ్రాందీలో నంజుకుంటూ తింటున్న భర్తను అడిగింది. సంవత్సరం పిల్లాడికి అన్నం పెట్టొచ్చు కదా, పాలెందుకు? అమ్మకు ఫోన్ చేస్తే కూడా అదే అంది అన్నాడు. అది మరి పని చేసుకోలేకపోతున్నాను. రేపమ్మ వస్తానంది, నేను మా ఊరు వెళ్తాను. అవసరం లేదు, అక్కడికెళ్ళి కూర్చొని తింటే ఆపరేషన్ చేసి బిడ్డను తీయాల్సి వస్తుందట. కనే వరకు పనులు చేసుకుంటూ ఉంటే సులభంగా కాన్పవుతుందని అమ్మ చెప్పింది. 9వ నెల వచ్చిన తర్వాత వెళ్ళొచ్చులే గట్టిగా అనేసి అంతకు మించి మాట్లాడవలసింది ఏమీ లేనట్టుగా తన పనిలో తాను మునిగిపోయాడు. సుజాతకు 9 నెలలు నిండుతాయనగా పుట్టింటికి వెళ్ళింది. శృతి పుట్టిన తరువాత 10 రోజులు మాత్రమే విశ్రాంతి తీసుకుని స్నేహితురాలింటికి వెళ్ళి జాకెట్లు కుట్టడం నేర్చుకోసాగింది. ఓ నెల రోజులు కూడా గడవకుండానే తల్లితో కలిసొచ్చిన రాజారావు సుజాతని తీసుకొచ్చి దిగపెట్టమని అత్తగారికి చెప్పి వెళ్ళిపోయాడు. తల్లితో కలిసి పిల్లల్ని తీసుకుని ఇంటికొచ్చిన సుజాతకు ఇల్లు కొత్తగా కనిపించింది. వంటింట్లో వస్తువులు స్థానాలు మారున్నాయి. తనకు తెలిసినంతవరకు రాజారావుకి టీ పెట్టుకోవడం కూడా చేతకాదు. అన్నీ బయట హోటల్కు వెళ్ళి తాగాల్సిందే, తినాల్సిందే.
తల్లిని పిల్లల్ని చూసుకోమని చెప్పి ఇల్లు కాస్త సర్దుకోసాగింది. బెడ్ సర్దుతూ ఉన్నప్పుడు దిండు కింద కనిపించిన చిన్న గాజు ముక్క, దువ్వెన్లో చిక్కుకున్న వెంట్రుకలు సందేహం కలిగించినా తను లేనప్పుడు ఎవరైనా బంధువులొచ్చారేమో అనుకుంది. భార్యా పిల్లలొచ్చారని తెలిసిన పొద్దుపోయి ఇంటికి చేరుకున్న రాజారావుతో భోజనం చేసి నిద్రపోయే ముందు తన సందేహాన్ని చిన్నగా వ్యక్తం చేసింది. నేను లేనప్పుడు అత్తయ్య కానీ ఎవరైనా బంధువులు కానీ వచ్చారా? రాజారావు ఉలిక్కిపడటం సుజాత దృష్టిని దాటిపోలేదు. మీ ఎవరూ రాలేదే ముక్తసరిగా అంటూ పక్కకి తిరిగి పడుకున్నాడు. సుజాతకు ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. తల్లి 10 రోజులుండి వెళ్ళిపోయింది. రాజారావు కోసం వచ్చిపోయే మనుషుల్ని చూసిన తర్వాత సుజాతకు ఆ 10 రోజులకే ఓ విషయం అర్థమైంది. ఏం చేశాడో కానీ భర్త బాగా అప్పుల పాలయ్యాడు. పిల్లల్ని చూసుకోవడంలో నిమగ్నమై కొన్ని విషయాలు ఆలోచించడానికి కూడా సమయం లేనట్లుగా ఉన్న సుజాతకు ఓ రోజు పక్కింటావిడ చెప్పాలా వద్దా అని చెప్పిన విషయాలు మరింత బాధ కలిగించాయి. మనసులో ఉంచుకో సుజాత, జాగ్రత్త పడతావని చెప్తున్నాను. నువ్వు లేనప్పుడు మీ ఆయన ఓ ఆవిడ్ని ఇంటికి తీసుకుని వచ్చాడు. పెద్దమ్మ కూతురని చెప్పాడు. 4 రోజులకు మాకు వారి వాలకం తేడాగా అనిపించింది. మా ఇళ్ల మధ్య ఇలాంటి పనులు చేస్తే మర్యాదగా ఉండదని హెచ్చరించాం. నువ్వు వచ్చే 4 రోజుల ముందే ఆమె వెళ్ళిపోయింది. తగాదా పెట్టుకోకు, కానీ జాగ్రత్త పడు. సుజాత పిల్లలకు అన్నం పెట్టి పాపకు పాలిచ్చి నిద్రపుచ్చిందే కాని స్థిమితంగా ఉండలేకపోయింది. ఏదో మనసును కలిచివేస్తున్నట్లుగా చాలా బాధ, కోపం, తన మీద తనకే జాలి కలగా పులగమై ఆమెని ఆకలికి నిద్రకు దూరం చేశాయి. భర్తనడిగితే ఎంత నిర్లక్ష్యంగా సమాధానమిస్తాడో తెలుసు, కానీ అడగాలి. ఏమని అడగాలి? ఆలోచిస్తోంది. అనాలనుకున్న మాటలు వల్లవేసుకుంటుంది. ఎందుకు భయపడాలి? తప్పు చేసినవారు కదా భయపడాలి, తనకేం భయం? కాని ఆమెకలా అతన్ని నిలదీసే అవకాశమే ఇవ్వలేదతను. పక్కింటి రుక్మిణి పరుగు పరుగున ఆందోళనగా వచ్చి చెవిలో వేసిన మాట ఆమె గుండెను బద్దలు చేసింది. మీ ఆయన పక్క వీధిలో టిఫిన్ సెంటర్ ఆవిడ, ఇద్దరూ కలిసి ఎక్కడికో వెళ్ళిపోయారట. ఇద్దరూ కలిసి అప్పులు చేశారని చెప్పుకుంటున్నారు. భర్తలో ఎన్ని అవలక్షణాలున్నా ఇంత పని చేస్తాడని మాత్రం ఊహించలేదు. ఆదమరిచి అమాయకంగా నిద్రపోతున్న పసిపిల్లల వైపు చూసింది. రేపు ఈ మాట తలుచుకుంటేనే కాళ్ళు గజగజ వనకసాగాయి. కళ్ళ వెంబడి నీళ్లు కారిపోతుంటే నిర్వికారంగా నిస్తేజంగా చూస్తున్న సుజాతను చూసి రుక్మిణి చలించిపోయింది.
ధైర్యం చెప్పి సుజాత తల్లిదండ్రులకు ఫోన్ చేసి పిలిపించి ఆమెను వారికి అప్పగించి వెళ్ళిపోయింది. ఇంటి కాగితాలు తనఖా పెట్టించుకొని అప్పిచ్చిన వారు సుజాత పరిస్థితి చూసి జాలిపడి ఇల్లు ఖాళీ చేయడానికి ఓ నెల రోజులు గడువిచ్చి వెళ్ళిపోయారు. అప్పుల వాళ్ళు నానా తిట్లు తిట్టి తిట్టి అలిసిపోయి చుట్టుపక్కల వారు సర్ది చెప్పడంతో వెళ్ళిపోయారు. అత్తగారికి ఆడపడుచుకు కబురు పెట్టినా పట్టించుకోకపోవడంతో 10 రోజుల్లోనే ఇల్లు ఖాళీ చేసి సుజాత ఇద్దరు పిల్లలతో పుట్టింటికి చేరింది. తల్లిదండ్రులకు సుజాత జీవితం ప్రశ్నార్థకంగా మారింది. అత్తెసరు చదువుతో ఏం చేసి ఇద్దరు పిల్లల్ని పోషించగలదు? తాము ఉన్నంత వరకు తమకొచ్చే పెన్షన్తో ఎలాగోలా నెట్టుకురాగలరు. తమ తదనంతరం సుజాత పరిస్థితి ఏంటి? రిటైర్ అయిన తర్వాత వచ్చిన డబ్బుతో సుజాతకు బంగారం పెట్టి వీలైనంత ఘనంగా పెళ్లి చేశారు. అల్లుడు ప్రభుత్వ ఉద్యోగస్తుడు. కూతురి జీవితం సాఫీగా సాగిపోతుందనుకున్నారు. అల్లుడు కూతుర్ని బాధ పెడుతున్నా తప్పదు కదా అని తప్ప ఆలోచించని సగటు మనుషులు వారు. ఇప్పుడు ఉన్న ఫలానా ఇంత కష్టం. కన్న హృదయాలు సుజాత గురించి ఆలోచిస్తుంటే సుజాత తల్లి హృదయం పిల్లల గురించి ఆలోచించసాగింది. ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి? విచిత్రంగా ఆమె మనసు తనను వదిలి వెళ్ళిన భర్త గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించడం లేదు. పిల్లల పోషణ, వారి చదువుల కోసం ఏం చెయ్యాలి, ఇదే ఆలోచన. పుట్టి పెరిగిన ఈ 25 ఏళ్లల్లో తన్ని తాను పోషించుకోవడానికి అవసరమైన విద్యే తను నేర్చుకోలేదా? తన 10వ తరగతి చదువు తనకు ఉద్యోగాన్ని ఇవ్వకపోవచ్చు, కానీ ఇంకేమీ చేయలేదా? ఏమైనా సరే మన సుజాత చేసిన పచ్చళ్ళ ముందు బిర్యానీలు కూడా దిగదుడిపే. తండ్రి భోజనం చేస్తూ మెచ్చుకుంటుంటే సుజాతకు చటుక్కున ఆలోచన తట్టింది. అనుకున్నదే తడువుగా తన ఆలోచన తల్లిదండ్రులతో చెప్పింది. నువ్వు కష్టపడతావా తల్లి? నేను ఉన్నంత వరకు నీకు నీ పిల్లలకు ఏ కష్టం రానివ్వను. తండ్రి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. నాన్న, ఆడపిల్ల గడప దాటకూడదు, కష్టం చేయకూడదు. కాలానుగుణంగా తండ్రి, భర్త, కొడుకు వీళ్ల పోషణలోనే ఉండాలని నియమం ఏమైనా ఉందా నాన్న? అలాంటి నియమాలే కదా నన్ను ఈరోజు ఈ స్థితిలో నిలబెట్టాయి. ఎప్పటికైనా నన్ను నా కాళ్ల మీద బతకనివ్వండి, సుజాత ఖచ్చితంగా చెప్పింది. బజారు నుండి అవసరమైన సరుకులు తెప్పించింది. మొదట కొద్ది మోతాదులో పచ్చళ్ళు పెట్టి చిన్న చిన్న శాంపిల్ ప్యాకెట్లు చేసి షాపులల్లో ఇచ్చి వచ్చింది. వద్దమ్మా, ఉన్న పచ్చళ్ళు అమ్ముడు కాక చస్తున్నాం, షాపు యజమాని విసుగ్గా అన్న మాటలకు చిరునవ్వుతో, ఎప్పుడైనా అవసరమైతే చెప్పండి అని ఫోన్ నెంబర్ ఇచ్చేది. క్రమేణా చిన్న చిన్న ఆర్డర్లు రాసాగాయి. పచ్చళ్లతో పాటు భోజనాలు వండి ఉద్యోగస్తులకు క్యారియర్లు ప్యాక్ చేసి పంపించడం ప్రారంభించింది. నాణ్యమైన సరుకులతో జాగ్రత్తగా ఎలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకునేది. రాముడితో పాటు రావణాసురులు, సుమిత్రతో పాటు శూర్పణఖలు పుట్టిన నేల ఇది. అలాంటి వారు ఎదురైనా సరే చాలా మర్యాదగా సమాధానమిచ్చేది. ఆ ఓర్పు రావడానికి కారణమైన భర్తకు మనసులోనే ఓ నమస్కారం పెట్టేది. క్యాటరింగ్ నుండి పెద్ద హోటల్ పెట్టే స్థాయికి ఎదిగింది. పనిచేసే వారిని నమ్మకస్తులను పెట్టుకుంది అనే కంటే ఆమె మంచితనం వల్ల వారే నమ్మకస్తులుగా అయ్యారు అనడం సమంజసమేమో. దూరమైన బంధువులు దగ్గరయ్యారు. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. తల్లిదండ్రులు కాలగర్భంలో కలిసిపోయారు. రాజారావు ఆమెతో కలిసి ఎక్కడ ఉన్నాడో తెలిసినా సుజాత పట్టించుకోలేదు. ఎవరైనా చెప్పేందుకు ప్రయత్నం చేసినా అతని ప్రస్తావన వద్దని నిష్కర్షగా చెప్పేది. ప్రణవ్, శృతి ఇద్దరూ చదువులో తెలివిగలవారే. చదువులు పూర్తి కావడంతోనే ఉద్యోగంలో చేరారు. శృతి తన ఆఫీస్లో పనిచేసే కొలీగ్ రాజేష్ ప్రపోజ్ చేశాడని చెప్పడంతో వారితో మాట్లాడింది. వియ్యంకుల వారితో రాజారావు విషయం కూడా చెప్పింది. పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టుకున్నారు. పూజారి కన్యాదానం ఎవరు చేస్తారమ్మా అని అడగడంతో వచ్చిన సమస్య ఇది. ప్రణవ్, శృతి తమ తండ్రిని తీసుకొచ్చి కన్యాదానం చేయిస్తే శృతి అత్తగారి తరపు బంధువులలో ఎలాంటి చిన్నతనం ఉండదు కదా అని ఆలోచిస్తున్నారు. సుజాత ఇంటిలో శృతికి కాబోయే అత్తమామలు, సుజాత మేనమామ కొడుకు దయాకర్ దంపతులు, పెద్దమామ కూతురు శకుంతల దంపతులు ఆసీనులై ఉన్నారు. ఇదంతా అమ్మకు మతుండే చేస్తుందా అన్నయ్య? ఏదైనా మాట్లాడుకొని మనమే తేల్చుకోవాలి కానీ వీళ్ళందరినీ ఎందుకు పిలిచినట్టు? శృతి వంటింట్లో కాఫీ కప్పులల్లో పోస్తూ బాధపడింది. చూద్దాం అసలు వారిని ఎందుకు పిలిచిందో, ప్రణవ్ సాలోచనగా అన్నాడు. మీ అందరికో విషయం చెప్పాలి. నా భర్త నన్ను వదిలేసి వెళ్ళిన విషయం మీ అందరికీ తెలుసు. ఇన్నాళ్ళుగా ఆ మనిషి సహకారం లేకుండానే నేను నా పిల్లల్ని పోషించాను, చదివించాను. ఎప్పుడూ కూడా అతని అవసరం నాకు వస్తుందని అనుకోలేదు. ఎప్పుడు ఇన్నాళ్లకు, ఇన్నేళ్లకు కన్యాదానం పేరుతో అతని అవసరం నాకుందని చెప్తున్నా నా పిల్లల అమాయకత్వానికి నాకు నవ్వొస్తుంది. కాస్త బాధగా కూడా ఉంది. అందుకే మీతోనే మాట్లాడాలని పిలిపించాను. నడక కూడా సరిగ్గా రాని పసికందుల్ని అమాయకంగా తన్ని నమ్మి పుట్టింటి వారిచ్చిన ఆస్తిని, బంగారాన్ని ఆయన చేతిలో పెట్టిన నన్ను నిలువ నీడ కూడా లేకుండా చేసి అలా వెళ్ళిపోయిన అతనికి తండ్రి హోదాలో కన్యాదానం చేసే అర్హత ఉందంటారా?
అది కాదు సుజాత, భార్యాభర్తలిద్దరూ పీటల మీద కూర్చొని కన్యాదానం చేయడం మన సంప్రదాయం, దయాకర్ చెప్పబోయాడు. అంటే ఆ భార్యాభర్తలిద్దరూ కలిసి పిల్లల్ని పెంచి పోషించడం సంప్రదాయం కాదా? తన బాధ్యతను తను సక్రమంగా నిర్వహించని వ్యక్తికి ఈ హోదా ఇవ్వడం అవసరమా? సంప్రదాయం కోసం మనసు చంపుకొని అతని పక్కన కూర్చొని కన్యాదానం చేయాలా? నువ్వింత బాధపడతావనుకోలేదమ్మా. దయాకర్ బాబాయో శకుంతల పెద్దమ్మో చేస్తారు, వదిలేసేయ్. ప్రణవ్ అడ్డొచ్చాడు. అంటే నాకు కన్యాదానం చేసే అర్హత లేదా? అర్హత లేని ఆ వ్యక్తి పక్కన కూర్చుంటేనే ఆ అర్హత వస్తుందా? అందరి వైపు సూటిగా చూసింది. నువ్వొక్కదానివే పీటల మీద కూర్చుని కన్యాదానం చేస్తావా? శకుంతల నివ్వెరపోయింది. అవును అనన్న సుజాత ముఖంలో నిశ్చయం కనిపించింది. నేను ఒక్కదాన్నే పిల్లల్ని పోషించినప్పుడు లేని అభ్యంతరం నేనొక్కదాన్నే కన్యాదానం చేయడానికి ఎందుకు? తల్లి తండ్రి అవసరమైన ప్రతి కార్యంలో నేనొక్కదాన్నే చేస్తాను. మీరు మీ అభిప్రాయం చెప్పండి. అలా వీలు కాని పక్షంలో పిల్లలు ఎటూ ఇష్టపడ్డారు కాబట్టి రిజిస్టర్ మ్యారేజ్ చేద్దాం, ఆలోచించుకుని చెప్పండి. మర్యాదగానే అయినప్పటికీ ఖచ్చితంగా చెప్పింది. 50 ఏళ్ల తల్లిని ఆమె మాటల్లోని సత్యాన్ని నిశితంగా అప్పుడే గమనిస్తున్నట్లుగా చూస్తుంది శృతి. తనిలా ఎందుకు ఆలోచించలేకపోయింది? ఎవరో ఏదో అనుకుంటారనో, అత్తగారి తరపు వారు ఏమైనా అనుకుంటారేమో, కాబోయే భర్త చులకన చేస్తాడేమో ఇలా అనుకుందే కాని 10వ తరగతి చదివిన తల్లికి ఉన్న జ్ఞానం తనకు లేకపోయిందా? ఆమె దృష్టి గోడ మీద ఓ పద్ధతి ప్రకారం తగిలించబడున్న ఫోటోలపై పడింది. తను పెద్ద మనిషి అయినప్పుడు అక్షింతలు వేస్తున్న తల్లి, స్కూల్ ఫస్ట్ వచ్చినందుకు తనతో పాటు బహుమతి అందుకుంటున్న తల్లి, తను గ్రాడ్యుయేషన్ పట్టా తీసుకున్నప్పుడు పక్కనే నిల్చుని గర్వంగా చూస్తున్న తల్లి, అంతటా తానే ఉన్న తల్లి రేపు పెళ్లిలో కూడా అంతా తానే అయి ఉంటుంది. అది ఇష్టమైతేనే ముందుకొస్తారు పెళ్లివారు, లేకపోతే లేదు. ఎవరు అవునన్నా కాదన్నా మా అమ్మ మహారాణి. శృతి మనసులో గట్టిగా నిశ్చయం. అప్పటి వరకు మబ్బుల చాటున దాక్కున్న సూర్యుడు బయటకు రావడంతో వెలుగురేఖలు జగమంతా పరుచుకున్నాయి. అజ్ఞానం అనే అంధకారంలో నుంచి అప్పుడే బయటకొస్తున్నందువల్లనేమో శృతి కళ్ళల్లో ఆ వెలుగురేఖలు పడి ఓ మెరుపు మెరిసింది. ఆ మెరుపుతో పాటు ఆమె కళ్ళల్లో సన్నగా నీటి జీర. కూతురి కళ్ళల్లో ఆ మెరుపుని స్పష్టంగా చూసిన సుజాత కళ్ళల్లో తన కష్టం ఫలించిన చమరింపు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.